Welcome to జనం కోసం J5 TV. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి. నాగర్ కర్నూలు మండలం శ్రీపురం గ్రామంలో సర్పంచ్ గా నరసింహ గీతారెడ్డి మరియు తుడుకుర్తి గ్రామంలో లక్ష్మీ కరుణాకర్ రెడ్డి, గుడిపల్లి గ్రామంలో అశోక్ రెడ్డి సర్పంచ్ గా మరియు పాలకవర్గ ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారి ఆహ్వానం మేరకు పాల్గొని శుభాకాంక్షలు తెలియజేసి సన్మానం చేసిన ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో నూతనంగా గెలుపొందిన గ్రామ పంచాయతీల సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సర్పంచులు, వార్డు సభ్యులు ప్రజాప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు పాల్గొనడం జరిగింది.
కొని నూతనంగా ఎన్నికైన సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ, డిప్యూటీ సర్పంచ్ కానీ అందరూ కూడా మంచి కృషితో గ్రామాలను తీర్చిదిద్దుకోవాలని మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎమ్మెల్యే తరఫున ఎటువంటి ఫండ్లు కావాలన్నా కూడా తప్పకుండా నా వంతు సహకారము, సాయం తప్పకుండా ఎల్లప్పుడూ ఉంటుంది. మనం ప్రజాపాలన అనే నినాదంతో రావడం జరిగింది కాబట్టి ప్రజలకు సంబంధించి వైద్య, విద్య, వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి అవసరాలున్నా కూడా దాన్ని ముందస్తు పాయింట్ గా తీసుకొని దాన్ని ప్రతి ఒక్కటి కూడా మంచి చేసే విధంగా ఇందిరమ్మ ఇల్లు కానీ, డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, ఎటువంటి సమస్యలన్నా తీర్చిదిద్దాలని ఈ యొక్క నూతనంగా ఎన్నికైన సభ్యులకు చెప్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
శ్రీమతి కూచుకుల్ల గీత అను నేను
శ్రీమతి కూచుకుల్ల గీత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
మరియు విధేయత కలిగి ఉండి
నేను స్వీకరించబోతున్న
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.